హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి పోదాము. హోలీ రోజు చంద్రగ్రహణం ఈ రాసులకు కుబేరుడి అనుగ్రహం. చంద్రగ్రహణమైన సూర్యగ్రహణమైన ప్రజలు చాలా వరకు వాటిని అశుభాలని భావిస్తుంటారు. ఈ సంవత్సరం తొలి చంద్రగ్రహణం మార్చి 25వ తారీఖున హోలీ పర్వదినం రోజు ఏర్పడవుతుంది. హోలీకి ముందు రోజు హోలీకా దహనం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల మధ్య చంద్రగ్రహణం ఏర్పడటం మంచిది కాదని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. గ్రహణం ఎంత సమయం ఉంటుంది, ఎక్కడెక్కడ కనిపిస్తుందనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణ సమయం తొలి చంద్రగ్రహణం మార్చి 25వ తారీఖున సోమవారం నాడు ఏర్పడుతుంది. ఉదయం 10:23 ప్రారంభమై మధ్యాహ్నం 3:20 కొనసాగుతుంది. గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో కనిపించదు కాబట్టి మన దేశంపై ప్రభావం చూపదు. అలాగే సూతకాలం కూడా చెల్లుబాటు కాదు కాబట్టి హోలీని సంతోషంగా జరుపుకోవచ్చు. గ్రహణం ఎక్కడ కనిపిస్తుందంటే Switzerland, Spain, Portugal, Italy, Germany, America, Japan, Russia, Ireland, England, France, Holland, Belgium, South నార్వేలోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. రాసులపై ప్రభావం అన్ని రాసుల వారిని ప్రభావితం చేయబోతున్నప్పటికీ జ్యోతిష్యం ప్రకారం ఎక్కువగా ధనస్సు రాశి వారికి, సింహం రాశి వారికి, మిథునం రాశి వారికి, మకర రాశుల వారికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఈ సమయంలో వీరికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయని, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఈ సమయంలో పరిష్కారం అవుతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థికంగా స్థిరపడటానికి పలు అవకాశాలు తలుపు తడుతాయని, వాటిని ఉపయోగించుకోవాలని, ఉన్న అవకాశాల పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలని సూచిస్తున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఈ రాసులు అన్నింటికీ కలిసి రానుందని, వైవాహిక జీవితంలో సంతోషం చెల్లివిరుస్తుందని, పిల్లల నుంచి శుభవార్తలను అందుకుంటారు.